అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేక ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, Vijayalakshmi dairy farms Pragathi resorts Arjun Bhima జత నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఐదు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ విజయ దుర్గాదేవి మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణాజిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఏవీఆర్ బుల్స్ అక్కినేని ముక్కుల సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని విఎస్సి హాస్పిటల్స్ రూపనగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఒక్క అడుగు ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్ బొంతు లోకేష్ బసిరెడ్డి గారు, ఆళ్లవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణాజిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని డిబికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం వారి జత మూడు వేల రెండు వందల ఎనభై మూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో కట్టుకోలు రవీంద్రారెడ్డి గారు, ప్రొద్దుటూరు, కంకిపాడు మండలం, కృష్ణాజిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఐదు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులు స్వీకరించాలి.